ఒంటిమిట్ట జెడ్పీ ఉన్నత పాఠశాలలో దీర్ఘకాలంగా తెలుగు ఉపాధ్యాయుడిగా అంకిత భావంతో సేవలందించిన భోగా వెంకటసుబ్బయ్య పదవి విరమణ సందర్భంగా వీడ్కోలు సన్మాన సభను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జగన్మోహన్ రాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల వ్యక్తిత్వ వికాసానికి, తెలుగు భాష పరిరక్షణకు వెంకట సుబ్బయ్య చేసిన సేవలు ప్రశంసనీయమన్నారు. ఉపాధ్యాయ వృత్తికి గౌరవం తీసుకొచ్చిన వ్యక్తిగా ఆయన సమాజంలో ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారని చెప్పారు. పదవి విరమణ అనంతరం ఆయన జీవితం శాంతి సుఖాలతో కొనసాగాలని ఆకాంక్షించారు.